హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు అయితే మనం గుమ్మడి చుక్క ఫ్రై అన్నది నేను చేస్తున్నానండి. సో ఈ ముందుగానే అక్కడ చేపించుకుని వచ్చారండి, అందుకని నేను ఇక్కడ 3 టైమ్స్ క్లీన్ చేసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా ఒక చెక్క నిమ్మకాయ అనేది నేను తీసుకున్నానండి. ఈ నిమ్మకాయ చెక్క రసం కూడా వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులో నేనైతే 2 టీ స్పూన్స్ అన్నది తీసుకున్నానండి. వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. సో దీన్ని ఫస్ట్ అయితే ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. నిమ్మకాయలు గింజలు తీసేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకోవాలండి ఇందులో. ఈ ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత చేప ముక్కలు క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి ఒక్కొక్కటిగా ముందు వెనక బాగా పట్టించాలండి. సో ఈ విధంగా అన్నది చేపని పట్టించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ బాగా పట్టించాలండి. సైడ్లు కూడా పట్టించుకోవాలండి. ఇది ఒక అరగంట కానీ గంట సేపు కానీ బాగా నానబెట్టుకుంటే చేప టేస్ట్ అన్నది బాగుంటుందండి. సో ఇలాగా సైడ్న బాగా పట్టించేసానండి. ఇలాగే మిగతావి కూడా చేసానండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలండి. ఈ కారం అది అన్నీ పట్టితే టేస్ట్ అన్నది బాగుంటుందండి మనకి. సో అందుకని దీన్ని పక్కన పెట్టేసుకున్నానండి. మిగతావి కూడా అన్నీ చేసేసుకున్నానండి. ఈ అరగంట అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి నేను. పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నానండి. సో నేనైతే ఫస్ట్ అయితే తక్కువ వేసుకున్నాను. తర్వాత పీసెస్ ఆ చేప ముక్కలు అన్నవి వేసిన తర్వాత వేసుకోవచ్చు. ఈ ముక్కలను ఒక్కొక్కటిగా పెడుతున్నానండి. నేనైతే 4 వేపుతున్నానండి. సో చూసారా, ఇలాగా ఒక్కొక్కటి తీసుకుని నేనైతే ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఆయిల్ అయిపోతే మనం మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి, ఏం పర్లేదు. ఫస్ట్ అయితే ఇంత ఆయిల్ వేసుకున్నాను, మళ్ళీ ఎక్కువైనా కూడా వేస్ట్ అయిపోద్దండి ఆయిల్. సో అందుకని ఇంత ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనం సైడ్ని అయితే వేసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది. సో గుమ్మడి చుక్క ఫ్రై రెడీ. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.